మన భారతదేశంలో గోవులకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఎందుకంటే మన పూర్వీకులు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకునేవారు. అందులో భాగంగా ganuga నూనెను వండుకుని తినేవారు. గానుగంటే ఎద్దు గానుగని అర్థం. ఇది మనకు చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇటువంటి ఈ ఆయిల్ మనకు ఎక్కడ దొరుకుతుంది, ఎలా తీస్తారు అనే విషయాలను ఈ వీడియోలో చూద్దాం. హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న గూడపల్లి అనే గ్రామం రావడం జరిగింది. గూడపల్లి గ్రామం పేరు చెప్పగానే అందరికీ గుర్తొచ్చేది మామిడి పళ్ళు, మామిడి తోటలు. ఈ గూడపల్లి గ్రామంలో ఎద్దు ganuga నూనె తయారీ విధానాన్ని చూడటానికి రావడం జరిగింది. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇలా లోపలికి రాగానే మనకి చాలా చక్కగా ఆవులు, ఎద్దులు ఎంత చక్కగా కనిపిస్తున్నాయో చూడండి. చాలా విశాలమైన ప్లేస్లో ఈ ఎద్దు ganuga నూనె తయారీ విధానాన్ని ఇక్కడైతే నిర్మించడం జరిగింది. ఇక్కడ చూడండి, ఉదయాన్నే ముగ్గులతో చాలా చక్కగా అలంకరించారు. ఇక్కడ మనకి రెండు గానుగులు, రెండు రోళ్ళు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఎద్దును కట్టే కాడైతే ఈ విధంగా ఉంది. ఈ ganuga నూనె తయారీ విధానానికి కావాల్సిన ప్రతి పరికరాన్ని కూడా ఇక్కడ సిద్ధపాటు చేసుకుంటున్నారు.
ముందుగా ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలండి. వేరుశనగ నూనె మనం తీసి తీయడం కోసం వేస్తున్నాం. వేరుశనగని వేసే ముందు ఒక కప్పు నీళ్ళతో తడుపుతాం అనమాట రోకలి రోలు.
ఇది నువ్వు పప్పు అండి, పద్నాలుగు కిలోల పప్పు. దీని కెపాసిటీ వచ్చి పద్నాలుగు కేజీలు ఎక్కుతుంది. ఈ పప్పు వచ్చి మనకి ఏ విధమైన కెమికల్ లేకుండా క్లీన్ చేసింది, బ్లీచింగ్ లేకుండా శుభ్రం చేసింది అనమాట. నల్ల నువ్వుల్ని పప్పు చేసింది. గానుగ వచ్చి ఒక ఇద్దరిని కట్టచ్చు.
మనం ఎద్దుల బండి ఎలా కడతాం అలా కడతామండి మామూలుగా.
ఎద్దుల బండి కట్టే విధానం వేరండి. ఇది సింగిల్ ఎద్దు కదా, ఒంటి ఎద్దు అనమాట.
అదే ఉంటుంది.
ఒంటి ఎద్దు. సుమారు రెండు గంటలు తిరిగిన తర్వాత ఒక ఒక అర్ధ గంట ఆపుతాం. మళ్ళీ చెక్కను తీసి మళ్ళీ తిరగబోతాం అనమాట. తిరగబోయే మళ్ళీ తిరగవేసి చెక్కని రెండోసారి వేస్తాం. అప్పుడు రెండు గంటల వరకు ఇలా కంటిన్యూగా తిరుగుతుంది. ఈ తిరిగే ప్రాసెస్ ఎలా ఉంటుందో మీరు చూస్తారు. వచ్చి దేశవాళీ వేరుశనగ ఉందండి. ఇది కూడా పద్నాలుగు కేజీలు పడుతుంది. నా పేరు శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే.
నాకు ప్రస్తుత కాలంలో ఎద్దు గానుగలు అనేవి చాలా తక్కువ కనిపిస్తున్నాయండి.
అవునండి.
ఎందుకంటే ఎద్దు గానుగలు అంటే కనుక మన వరంగల్ కానీ ఒంగోలు కానీ లేకపోతే తెలంగాణ డిస్టిక్ లో ఎక్కువ కనిపిస్తాయండి. అసలు ఈ ఎద్దు గానుగలు అనేవి ఒకప్పుడు ఆనకట్టలు కట్టడానికి బాగా ఉపయోగించేవారు. అలాంటి ఎద్దు గానుగ అనేది మీరు ఎందుకు పెట్టాలనుకున్నారండి?
అంటే మన సైడ్ వచ్చేసరికి మన డిస్టిక్లో ఎక్కడ లేదండి ఇది. ప్లస్ మాకు కూడా ఎద్దుగాను నూనె తినాలనేది ఒక ఆసక్తి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము వేరే ప్రాంతం నుంచి రప్పించిన వాళ్ళం.
ఉమ్,
నాకులాంటి వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడతారు, కావాల్సి ఉంటే అవసరం ఉంటుందన్న ఉద్దేశంతో మన దగ్గరలో ఇక్కడ పెట్టడం జరిగింది.
ఉమ్.
దీన్ని కమర్షియల్గా మ్యాటర్ కాకుండా ఇది ఏమంటే నాకు ఓన్ ఇంట్రెస్ట్తో పెట్టడం జరిగిందండి. ఇది నేను స్వతహాగా ఏంటంటే నేను భోజన ప్రియుడిని, భోజనం బాగా తినడానికి ఇష్టపడతాను, తినడం కోసం ఇష్టపడతాను.
అదే అదే రుచికరమైన భోజనాలు.
అలా చాలా మంది ఉంటారు.
అదే అదే
అయితే మనం వాడే నూనెలు నూనెలోనే టేస్ట్ అనేది సగం మట్టుకు వస్తుంది.
ఉమ్.
మన కూరగాయలు ఒక వంతు అయితే
అదే అండి, సన్ఫ్లవర్ ఆయిల్ అని ఇలాగా కాటన్ అని.
బయట
మన మన కూరగాయలు ఒక వంతు అయితే నూనె అనేది సగ భాగం మన టేస్ట్ని మారుస్తుంది.
మారుస్తుందండి.
అవునండి. ఆ నూనె అనేది చక్క చక్కని నూనె వాడితే మనకి చక్కని రుచికరమైన ఆహారం అనేది లభిస్తుంది.
అవునండి అవునండి.
ఇది నా కాన్సెప్ట్.
అదే అసలు ఈ ఎద్దు ganuga ద్వారా మీరు ఏ ఏ నూనెలు వాడుతున్నారండి అసలు?
మేము ప్రప్రథమంగా మొదలు పెట్టేటప్పుడు రెండు రకాల నూనె వాడేవాడు. ఇప్పుడైతే తొమ్మిది రకాల నూనెలు ఇస్తున్నామండి.
ఆహా.
నువ్వుపప్పు నూనె, వేరుశనగ నూనె, కుసుమల నూనె, కొబ్బరి నూనె, అలాగే వెర్రి నువ్వుల నూనె, ఆవాల నూనె అండి.
ఏ, ఓకే. ఏ, రెండు నూనె. ఏ, ఓకే అండి. ఓకే.
ఆవాల నూనె ఒకటి ఉంటుంది.
ఏ,
ఇంకొకటి వచ్చేసి విప్ప నూనె ఒకటి ఉంటుంది. విప్ప నూనె అనేది కూడా తయారు చేస్తున్నాం.
చెప్పను.
అది దీపారాధనకి ప్లస్ ఎవరన్నా ఒంటి నొప్పుల కోసం వాడచ్చు. అది తక్కువ వెళ్తుంది ఈ ప్రాంతంలో.
ఏ,
అది కూడా గిరిజనుల నుంచి సేకరిస్తామండి గింజలు అనేది.
ఏ.
ఈ రో ఈ నూనెలు.
ఈ గిరిజనుల దగ్గర నుంచి తెస్తున్నారండి మీరు డైరెక్ట్?
అవునండి, గిరిజనుల నుంచి చాలా మట్టికి అక్కడి నుంచి పట్టుకొస్తామండి.
అంటే
కొన్ని వెరుణులు ఉన్నాయంటే ఎవరు పంట పండించరు, అవి సేకరిస్తారు వల్ల సేకరించి వాళ్ళు బాగు చేసి అమ్ముతారు.
పంట పండించరండి, అడవుల్లో దొరికేటువంటి.
మనకు అక్కడ ఎవరొకరు ఏజెంట్ ఉంటారు, వాళ్ళని వాళ్ళ నుంచి పట్టుకుని మనం తీసుకొస్తాం ఇక్కడికి.
ఆహా, ఓకే అండి. ఓకే అండి.
అలాగే వెప్ప గింజలు అనేవి కూడా మనం డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకోవడానికి ఉండదు, వాళ్ళు సేకరిస్తారు.
ఏ,
వాళ్ళు సేకరించిన తర్వాత వాళ్ళు ఎవరికి అమ్ముతారు, వాళ్ళు అక్కడి నుంచి మనం తెచ్చుకోవడం జరుగుతుంది.
ఓకే. అసలు మీరు ఏం చదువుకున్నారండి? అసలు బీటెక్ చేశారు.
నేను బీటెక్ చేశానండి. నేను చేస్తే ప్రైవేట్ జాబ్ చేసుకుంటాను. నేను నేను ఒక ఆయిల్ అండ్ గ్యాస్ కంపెనీలో పనిచేస్తాను.
ఏంటండి? Okay sir.
అలాగే ఎద్దులను సంరక్షించాలన్న ఒక ఉద్దేశం కూడా. ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కడ చూసినా అంతకుముందు ఏంటంటే ప్రతి గ్రామంలో రెండు మూడు ఎద్దుల బండ్లు ఉండేవి.
ఉమ్,
ఈ రోజు ఒక్క ఎద్దు బండి చూస్తే కూడా పిల్లలు విచిత్రంగా చూస్తారు, ఇదేంటి.
అవునండి, అవును, కంపల్సరీ.
మీకు అక్కడ వేసి చూపిస్తానండి. చేయమంటే దీనిలో మీరు ఏం సంపాదిస్తున్నారని అడుగుతున్నారు.
అదే అదే. ఆ,
నాకు సంపాదించడం అనేది ఇంపార్టెంట్ కాదు, నాకు స్వతహాగా ఏంటంటే ఒక సాటిస్ఫాక్షన్.
అదే అదే. ఉమ్, అదండి.
ఇక్కడ నుంచి నూనె పట్టుకెళ్ళి నూనె చాలా బాగుందని చెప్పడం అన్న తృప్తి నాకు చాలా బాగుంటుంది అలా చెప్తూ ఉంటే.
ఉమ్, ఉమ్. అదండి అదే అదే. ఇది పట్టుకెళ్ళమే కదండి, ఇది ఆరోగ్యాన్ని మీరు ఇస్తున్నారు చెప్పాలండి, అదే విషయం చెప్పాలండి.
అవునండి, అవునండి. నేను సగం ఇస్తాను, మిగతా సగం ఏంటంటే వాళ్ళు భరించుకోవాలి.
ఉమ్,
ఏంటంటే ఆర్గానిక్గా వాళ్ళకి వాళ్ళు కూరగాయలు పండించుకుని తింటే చాలా మట్టుకు రోగాలని చాలా మట్టుకు హాస్పిటల్కి వెళ్ళడం అనేది తగ్గిపోతుంది.
అదే అదే అదేనే. అదండి అదే.
మనం నువ్వు పప్పు నూనె తీసే ప్రయత్నంలో మనం ఇందులో కొద్దిగా బెల్లం వాడాల్సి ఉంటుందండి. ఇది వచ్చేసి ఆర్గానిక్ బెల్లం, ఏ విధమైన కెమికల్స్ లేకుండా చేసి పండించింది కూడా ఏ విధమైన కెమికల్స్ లేకుండా. ఈ బెల్లం వేయటం వల్లనే నూనె అనేది బయటకు వస్తుంది. ఆ నూనె కమ్మదనం కూడా డిఫరెంట్గా ఉంటుంది. నుంచి మాకు ఎనిమిది లక్షల రూపాయల వరకు అయిందండి ఖర్చు.
ఎయిట్ లాక్స్ రూపీస్.
ఇవంతా కూడా నేను చాలా స్టాండర్డ్ గా వేస్తాను షెడ్ కూడా, Plus store.
అదే అదండి అదేనే చూసానండి. Okay అండి.
పప్పు పప్పు పది నిమిషాలు నలిగిన తర్వాత ఈ బెల్లం వేయడం జరుగుతుందండి. ఇది ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది నూనె రావడం జరుగుతుంది స్లోగా. అదే మీరు మెషిన్ అయితే ఈ పాటికంతా మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిపోయేది. ఇది ఇప్పుడు మొదలైందండి. ఇప్పుడు సుమారుగా గంట తర్వాత నూనె రావడం మొదలైంది. ఈ ప్రాసెస్ కంప్లీట్ కావడానికి సుమారుగా రెండు గంటలు పడుతుంది. తర్వాత వేసిన నూనె రావడం జరిగింది. దీన్ని మనం ఒక కప్పుతో దీనిలో తోడుకుంటున్నాం. చూడండి, చక్కదనం చూస్తే మీకు అర్థమైపోతుంది నూనె ఎలా ఉంటుందని. మీరు బయట చూసే నూనెకి ఈ నూనెకి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది చూస్తే. మీకు
లోకల్ ఇక్కడికి వస్తారండి.
వచ్చే వస్తారండి. వచ్చేటప్పుడు వాళ్ళకి చెప్తున్నాం ఏంటంటే మీ మీ క్యాన్ల మీరు తెచ్చుకోమంటున్నాం.
ఏ,
మేము ప్లాస్టిక్ వేయడానికి నాకు ఇష్టం లేదు, మీరు ప్లాస్టిక్ని ఇగ్నోర్ చేస్తున్నాను వద్దని చెప్తున్నాము.
అదే ఓకే ఓకే ప్లాస్టిక్ని ఎగ్నెస్ట్ చేస్తున్నారు మీరు. ఉమ్. ఓకే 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 పర్యావరణాన్ని కూడా.
ఎందుకంటే ఇంత కష్టపడి మూడు గంటలు కష్టపడితే వచ్చే నూనెని మీరు సింపుల్గా ప్లాస్టిక్ బాటిల్ వేసి వేస్ట్ చేస్తున్నారు.
ఏ, అదే అదేనే.
ఆ వేస్ట్ చేయొద్దని చెప్తున్నాను. మీ స్టీల్ can తెచ్చుకోమని చెప్తున్నాం.
ఓకే ఓకే అండి. ఓకే.
అలాగే దూర ప్రాంతంలో ఉన్న నాకు ఫోన్ చేసి నాకు నూనె కావాలంటే కనుక నేను చూపించిన స్టీల్ డబ్బాలో ఎక్కువ వస్తాను.
ఏ, ఓకే అండి. ఓకే అండి.
ప్లాస్టిక్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోయడం జరగదు.
ఓకే అండి. ఓకే.
ఇది నా ప్రొసీజర్.
మామూలు రాయి చేస్తారు కానీ ఒకసారి ఒకసారి కొంచెం బాగుంది గారు, కొంచెం
చెట్టు అండి, ఇది చెట్టు వాడడం జరిగింది. మెడిసిన్ చెట్టు అనేది మనకి చర్మ రోగాల్లో చాలా ప్రాముఖ్యమైన స్థానం ఉంది. చర్మ రోగాలకి ప్రాముఖ్యంగా వాడతారు దీన్ని చేసిన మెడిసిన్స్. మన పూర్వీకులు మరి ఏ విధంగా రీసెర్చ్ చేశారో మనకు తెలియదు, కానీ మెడిసిన్ చెట్టుని మాత్రం ప్రాముఖ్యంగా వాడేవారు ఈ గానుగల్ని చేయడం కోసం. అంటే దాన్ని పీల్చుకుని మళ్ళీ వదలటం మూలంగా పోషకాలని ఇందులో దాని యొక్క ఔషధ గుణాలు నూనెలో కలవచ్చు బహుశా, దానికోసం వాడుండొచ్చు. పెట్టడం జరుగుతుంది.
అదే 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 అదేలే.
లాభం తీయడం అనేది అసాధ్యం, ఇందులో సాటిస్ఫాక్షన్ కోసం ఉంటుంది. అట్లీస్ట్ వాళ్ళ పనిచేసే వర్కర్ శాలరీ మాత్రం అలా బొట్టబొట్టిగా సరిపోతుంది అక్కడ.
అంటే అదేనే. ఒకవేళ ఎవరైనా మీకు కాంటాక్ట్ చేస్తే కనుక, ఒకవేళ ఫోన్ చేస్తే కనుక మీరు ఆన్లైన్ లో పంపుతారు.
చూస్తే దీనిలో ఉంటుంది. దీన్ని ఎండలో పెట్టిన తర్వాత దూర ప్రాంతాలకు ఆర్టీసీలు వేస్తాము, ఆర్టీసీ త్రూ వెళ్ళిపోతుంది.
పంపుతామండి. ఆర్టీసీ. ఓకే అండి. ఓకే అండి.
ఈవెన్ మాకు చాలా మంది కస్టమర్లు ఉన్నారు హైదరాబాద్ నుంచి, విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు ఇటు
ఏ, ఏ, ఓకే అండి. ఓకే.
లాస్ట్ అడుగు మిగిలిన పిండిని కూర కోసం వాడచ్చు.
సైడ్ కూడా మాకు కస్టమర్లు ఉన్నారు. మనకు వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు, పదిహేను లీటర్లు పదిహేను లీటర్లు కావాలంటారు.
తెలగపిండి అంటారు మన ప్రాంతం దీన్ని కూడా వాడతారు.
ఓకే అండి.
నాకు ఉంటే స్టాక్ ఉంటే చేస్తాను, స్టాక్ లేకపోతే టైం పడుతుందని చెప్తాను.
చాలా కాస్ట్ వచ్చింది.
అదే అదే.
దీన్ని ప్రతి వారం ఒకసారి కూరలో వండుకుంటే కనుక చాలా హెల్త్ బెనిఫిట్స్ దొరుకుతాయి.
ఆహా!
పండించుకుంటున్నాం.
ఏ.
కొంతవరకు సక్సెస్ అయ్యాను.
అదే అదే.
రాబోయే రోజుల్లో మరింతగా అభివృద్ధి చేసి దాన్ని ఆ జీవామృతం అంత జీవామృతంతోనే చేస్తున్నాను.
అదే అదే. వర్మీ కంపోస్ట్ అన్ని తయారు చేసుకుని మొత్తం జీవామృతం మొత్తం. ఓకే. ఓకే.
మన సాయిల్ వచ్చి బాగా ఇసుక నేల, సో కొంచెం దానికి మారడం టైం పడుతుంది.
ఆ! ఇసుక నేలండి. అదే అదేండి.
ఇంచుమించు సుమారు రెండు గంటల తర్వాత వచ్చిన నూనె ఇది.
ఇంచుమించు సుమారు రెండు గంటల తర్వాత వచ్చిన నూనె ఇది.
పద్నాలుగు కేజీలకి ఎంత వస్తుందండి ఆయన?
ఐదు కేజీలు
ఇది అదండి
అలా కొద్ది కొద్దిగా కొట్టుకుంటూ రావాలండి.
దీపం వస్తుందండి దాని మీద. ఇది
న్యాచురల్గా డ్రై చేసి న్యాచురల్గా దీన్ని వడబోయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మూడు రోజుల పాటు ఎండలో ఉంటుంది. ఈ రోజు తీసామంటే మూడు రోజుల పాటు ఎండకి ఎండుతుంది నూనె అనేది. ఇందులో ఉన్న మాయిశ్చర్ అంతా పోతుంది బయటికి. ఇది వచ్చి నువ్వుల నూనె అండి. ఇది వచ్చి వేరుశనగ.
ఇది ఇదండి ఇది మధ్య.
ఇదంతా ఒక రోజు తీసిన ఆయిల్ అండి ఇది.
కాదండి, ఇది నుంచి సుమారు వారం రోజులు తీసిన నూనె ఇది.
ఆరు రోజులండి.
వారం రోజులు అవుతుంది తీసి.
ప్రతిరోజు తీసింది ఎలా ఎండలో పెడతారండి?
ప్రతిరోజు తీసింది ఎండలో ఉంటుందండి. ఇలాగా ఎండలో ఉన్న తర్వాత మాత్రమే మూడు రోజులు ఎండ ఎండలో పెట్టి మాత్రమే అమ్మడం జరుగుతుంది. అప్పటికప్పుడు అమ్మడం జరగదు. మడ్డు ఉంటుంది. ఇంకొక రకమైన నూనె ఇది నూనె గింజలు అండి. ఇవి ఇవి వచ్చి వెర్రి నువ్వులు వెర్రి నువ్వులు అండి. ఇవి గడ్డి నువ్వులు అని కూడా అంటారు. ఇవి ఎవరు సాధారణంగా పండించిన పంట కింద ఇవి వాటంతా అవే మొలుస్తాయి. వీటిని సేకరించి మనకి గిరిజనులు అమ్ముతారండి. ఇవి ఈ దీని యొక్క నూనె నూనె వచ్చి దీని వంట కోసం మాత్రం కాదండి. ఇది మనం ఇప్పటివరకు చూసిన నూనెలు అయితే వంట కోసం వాడేవి. ఇవి కేవలం రోగాలు ఉన్న వాళ్ళు మాత్రం వాడతారు. చిన్నపిల్లలకి చాలా ముఖ్యమైనది. ఎవరైతే బ్రెయిన్ సరిగ్గా పెరగకుండా పుడతారో లేదా ఏదైనా ప్రాబ్లం మానసిక సమస్యలు ఉన్న పిల్లలకి కానీ ఈ నూనె పట్టడం జరుగుతుంది. ఆ పరగడుపున ఒక స్పూన్ పడతారు. అలాగే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి నరాల బలహీనత కానీ లేకపోతే ఏదైనా మానసిక సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా ఈ నూనె తాగడం వరకు మాత్రం, వంట కోసం మాత్రం వాడకూడదు. చాలా హై ఫ్యాట్ కంటెంట్ అన్నమాట. ఇది చాలా ప్రాముఖ్యమైన నూనెలో ఒకటి. ఇది ఇది వచ్చి వెర్రి నువ్వులు అండి. ఇది మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వెర్రి నువ్వులు, గడ్డి నువ్వులు అంటారు. ఇది ప్లాస్టిక్ తినడం అలవాటు అయిపోయింది ప్రతి దాంట్లోని కూడా. ఏం కొన్నా కూడా ఏమి కొన్నా కూడా మనకి ప్లాస్టిక్ లో లేకుండా ఏది లేదు. ఈవెన్ నూనె నీళ్లు కూడా మంచినీళ్ళు కూడా ప్లాస్టిక్ లో వస్తుంది. అయితే దీన్ని నివారించడం కోసం మేము ఏం చేసామంటే దూర ప్రాంతాలు పంపించడం కోసం రవాణా సౌకర్యం బాగుంటుందని మేము స్టీల్ డబ్బాలు పెట్టడం జరిగింది. మా నూనె అనేది ఎప్పుడు కూడా ప్లాస్టిక్ లో ప్యాక్ చేయడం జరగదండి. ఇది వచ్చి ఒక లీటర్ డబ్బా, ఇది వచ్చి రెండు లీటర్ల డబ్బా, ఇది వచ్చి ఐదు లీటర్ల టిన్ను, ఇది వచ్చి పదిహేను లీటర్ల టిన్ను.